పాతికేళ్ల టార్గెట్, ఫ్యూచర్ కు రోడ్ మ్యాప్. తెలంగాణ రైజింగ్ 2047 అంటే రాష్ట్ర భవిష్యత్తుకే విజన్ డాక్యుమెంట్ అంటోంది రేవంత్ ప్రభుత్వం. రాష్ట్ర అభివృద్ధి మరింత వేగవంతమయ్యేలా పక్కా ప్రణాళికను రచిస్తోంది రేవంత్ సర్కార్. అతి త్వరలోనే జరగబోయే గ్లోబల్ సమ్మిట్ గ్రాండ్ గా జరగాలి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరగాలని అంటున్నారు సీఎం రేవంత్.
రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ రైజింగ్ విజన్ 2047 పేరుతో దీర్ఘకాలిక ప్రణాళికను సిద్ధం చేస్తోంది ప్రభుత్వం. వచ్చే 25 ఏళ్లలో రైతులు, మహిళలు, యువతకు మరింత అవకాశాలు సృష్టించడం, రాష్ట్రాన్ని శాశ్వత అభివృద్ధి దిశగా తీసుకెళ్లడమే ఈ విజన్ లక్ష్యం. జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో కలిసి రూపొందుతున్న ఈ ప్రణాళిక తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే మార్గసూచికగా నిలుస్తోందంటోంది ప్రభుత్వం. ఈ విజన్ రూపకల్పన కోసం ప్రభుత్వం 16 మంది ప్రముఖులతో ప్రత్యేక అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేసింది. ఇందులో నోబెల్ అవార్డు గ్రహీతలు, ఆర్బీఐ మాజీ గవర్నర్లు, పరిశ్రమల నాయకులు, పబ్లిక్ పాలసీ నిపుణులు, ఐఏఎస్ అధికారులు వంటి విభిన్న రంగాల ప్రతిభావంతులు సభ్యులుగా ఉన్నారు. ఆర్థిక, పాలన, సుస్థిరత, సామాజిక సాధికారత వంటి కీలక రంగాల్లో పురోగతిపై ఈ కమిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అవసరానికి అనుగుణంగా వివిధ ప్రదేశాల్లో సమావేశాలు కూడా నిర్వహించనుంది. వీరి సలహాలు, పరిశీలనలు, విధాన సూచనల ఆధారంగా విజన్ 2047 డాక్యుమెంట్ కి ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాలను దిశానిర్దేశం చేసే ఈ డాక్యుమెంట్లో పొందుపరిచిన అంశాలపై సంబంధిత విభాగాలతో ఈ నెల 25 నుంచి వరుసగా సమీక్షలు చేయనున్నారు సీఎం రేవంత్. అభివృద్ధిలో కీలకమైన రంగాలు, అందులో పాలు పంచుకునే అనుసంధాన విభాగాలన్నిటితో ఒక్కో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. గ్లోబల్ సమ్మిట్ నిర్వహణ ఏర్పాట్లతో పాటు 2 ఏళ్ల ప్రగతి, తెలంగాణ రైజింగ్ 2047లో ఆయా విభాగాల పాత్రపై సమీక్ష జరపనున్నారు. 2014లో రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మౌలిక సదుపాయాలు, అభివృద్ధి, పరిపాలనలో మంచి ప్రగతి సాధించింది. ఈ విజయాలను మరింత బలపరచడంతో పాటు భవిష్యత్తు అవసరాలను తీరుస్తూ కొత్త అవకాశాలను సృష్టించడానికి ప్రభుత్వం విజన్ 2047 రూపొందిస్తోంది. ఇందులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గణనీయంగా విస్తరించడం, వృద్ధిని సాధించడమే ప్రధాన లక్ష్యం. ప్రపంచ ప్రమాణాలకు తగిన విధంగా తెలంగాణను ఆధునిక ఆర్థిక వ్యవస్థగా మలచడమే టార్గెట్. ఇందులో భాగంగానే డిసెంబర్ 8, 9 తేదీలో భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది రేవంత్ సర్కార్. ఈ సమ్మిట్ కు అడ్వైజరీ కమిటీ సభ్యులు సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు, కార్పొరేట్ సంస్థల ఎండీలు, పలు దేశాల అంబాసిడర్లు హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. విదేశీ ప్రతినిధులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సదుపాయాలు కల్పించాలన్నారు. మొత్తంగా విజన్ 2047 కేవలం అభివృద్ధి పత్రం మాత్రమే కాదు, వచ్చే 25 ఏళ్లలో తెలంగాణ ఎలా ఉండాలి, ప్రజల జీవనం ఎలా మారాలి, గ్లోబల్ స్థాయిలో ఎలా పోటీ పడాలనే దానికి ఇది దిశానిర్దేశం. రైతులు, మహిళలు, యువత అభివృద్ధిని కేంద్రంగా పెట్టుకుని రూపొందుతున్న ఈ ప్రణాళిక తెలంగాణ భవిష్యత్తుకి బాటలు వేస్తోందని ప్రభుత్వం చెబుతోంది.